Hi friends, dandalu. ఈ యవ్వ అలసెట్టే, ఆ యమ్మ పుట్టినిల్లు ఈడే పక్కలనే ఉండేది. ఆ యమ్మ పుట్టినిల్లు ఈ ఊరే. కాకపోతే ఈ పురుముకొత్తపల్ల ఈ ఇల్లు ఉందే, మా తాత, మా యమ్మోలు అబ్బోలబ్బ పుట్టినిల్లు ఈ ఊరే. ఈ ఇంట్లోనే మారప్పుడు పుట్టినింది. ఆ మారప్ప ముని మనమడే నేను. మీ Hi friends dandalu. సుబ్రాయప్ప గారు స్వర్గస్థులైన కారణంగా ఆ ఊరికి పోయింటిమి. మన మూలాధారము, మన పల్లె, మన సంస్కృతి, మన పెద్దలు, మన పాతతరం వాళ్ళు కనబడితే ఆ ఊరికి పోవాలంటే ఎంత ఆనందమో. ఈ గడపల్లో ఎంత మహానుభావులు పుట్టి పెరిగిరో, ఎంత బాగుండాయి చూడండి ఆ ఈ పాతకాలం నాటి ఇండ్లు, ఆ సంస్కృతి, ఈ జగుళ్ళు, ఆ జగుల పైన కూకొని అందరూ గట్టాలు ఆడుకుంటా ఉంటే యాసంగి కాలంలో కానకాయలు, చింతకాయలు కొట్టుకొని. ఒక ఊరంటే ఎన్నో ఆనవాళ్ళు, గుర్తులు, తీపి గుర్తులు. అలసెట్టమ్మ పుట్టినిల్లు ఇదే. ఇప్పటికీ ఆ తావొచ్చి నిలుచుకుంటే ఆమెకేమో ఆ పుట్టినోడు అనుబంధము. ఇదే మా పూర్వీకులు పాపన్నప్ప గారి ఇల్లు, మా సరోజమ్మ గారు. మేము ఇదే, నేను రెండో కింద వచ్చినాను ఈ ఊరికి. ఇదే వచ్చి మా పాపన్నప్పల ఇంట్లో నిలుచుకుంటాము. వాళ్ళు ఎంత సంతోషం పడతారు, మా బిడ్డ కొడుక, మీ ఊరు కొడుక, ఇది మీ తాతోళ్ళు పుట్టినూరు కొడుక అంటే ఎంత ఆనందము. ప్రపంచంలో మీరు యా స్థాయికైనా ఎదగండ, బాగా పెద్దోళ్ళ కండ తప్పులేదు. కానీ మన మూలాలు ఆ ఊర్లకు పోయినప్పుడు కనీసం మన వాళ్ళని పోయి గుర్తించి మాట్లాడించి వాళ్ళ ఇంట్లో ఏదో గంజో నీళ్ళో టీయో కాఫీయో ఇస్తే తాగేసి రాండ, అదొక ఆనందం వాళ్ళకి. మా ఇంటికంటే కూడా మా బిడ్డలు వస్తారప్ప, వచ్చిపోతారప్ప అంటాము. మనం ఊర్లో పెద్ద పెద్దోళ్ళకంతా నమస్కారాలు కొట్టేది ముఖ్యం కాదు. పల్లెటూరులో మన పెద్దలు, ఆత్మీయులు, మిత్రులు, మా సరోజమ్మకి మేమంటే ప్రాణము. పంచాయతీ కార్యాలయము తెలుగు బోర్డు పెట్టినందుకు గ్రామ పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంత పుణ్యం చేసినామప్ప నా తెలుగు ప్రాంతాలకి. మా పూర్వీకులు పాపన్నప్ప గారు స్వర్గస్థులయ్యిండారు. వీళ్ళే మాకు మూలాధారం. మా నాయనకి, మా అబ్బమ్మకి చాలా ఇష్టం మా పాపన్నప్పోళ్ళ ఇల్లు అంటే. ఈ ఇంట్లో ఎందరు మహానుభావులు పుట్టి పెరిగిరో, ఎంత పాతకాలం నాటి ఇల్లు చూసేదానికే ఒక ఆనందము. ఇట్లా ఇంటికంట మేము వచ్చినానంటే నాకు చాలా ఆనందము. పాత ఇండ్లంటే అద్భుతము. ఎన్నో ఇండ్లకి ఒక దారిదీపము, ఎందరో మనిషికి ఒక దారిదీపము. ఈ ఊరికి 20 నంబర్ బస్సు వస్తుంది. ప్రాథమిక పాఠశాల ఈ ఊర్లోనే ఉంది. ఊడేదుర్గం పంచాయతీ. ఇక్కడ ఒక కొండ, అద్భుతమైన ఊడేదుర్గం కొండ ఉందప్ప. పురుముకొండ అంటాం దాన్ని. అద్భుతము. అవంతా పోయి ఒకనాడు ఎక్కి చూసి రావాలని ఆశ. ఎలాంటే మా తాతోళ్ళ ఊరు కదా. మీ Hi friends dandalu తాత మారప్ప పుట్టినిల్లు ఇదేనప్ప. ఇంకా సుబ్రాయప్ప గారి స్వర్గస్థుల కారణంగా వాళ్ళకి మన్ను చేసేదానికి మొడ్ల కానకు పోయింటిమి. ఆ కాన్ల ఆ మహానుభావుడికి ఇసుక నేల ఎంత బాగా దిగిందో, ఎంత పుణ్యం చేసింటే అట్లా నేల సిక్కేదానికి. దానికే చెప్తారు, ఉండే ఊరికైనా మంచిగా బతికిసిపోవాలని. ఉంటానండ. జై తెలుగు తల్లి, జై భారత్.